ఈ రామ్ గోపాల్ వర్మ పట్టుకొని జగనాలు ఆడుతున్న నాటకం అయితే గమ్మతే ఉన్నది. ఇద్దరు చూడబోతుంటే ఒక సోపతే ఉన్నది. ఎందుకనంటే జగన్ కూడా ఎవరి మాట వినడు, ఇటు రామ్ గోపాల్ వర్మ కాక అయితే ఇంకా ఆయన తినడు. ఏంది ఇట్లా చేస్తున్నావు అంటే నా ఇష్టం అంటాడు, జగనాలు అయితే నా ఇష్టం అని చెప్పకుండానే చేస్తాడు. కాబట్టి ఇద్దరు ఒక సోపతి లెక్కనే కొడుతున్నది. మరి లేకపోతే ఏందుల్లా, ఆ ఏపీలో మొత్తం అమ్మలక్కలంతా అంగన్వాడీ వాళ్ళు పద్దెనిమిది రోజుల దీక్ష చేస్తుంటే ఆయనతో పట్టించుకోకుండా రామ్ గోపాల్ వర్మ ఏదో సినిమాలు తీసి టింగు టింగులు ఆడి తిప్పుతున్నాడు చూడు, కోట్ల చుట్టూ కోట్ల చుట్టూ. ఏం పంచాయతీలు వే? ప్రజల తక్లీఫ్లు ఉంటే సినిమా పంచాయతీలు పెట్టి చిట్టుపొట్టి మాటలు మాట్లాడతారు జగన్ రెడ్డి. అంగన్వాడీల కథ ఏందో చూడు రాదు, గిది చేత కాదు కానీ నువ్వు ఆర్జీవీ లెక్కనే ఉన్నావు, ఆర్జీవీ టూ వన్, అందుకే ఇద్దరు ఒక సోపతిగా వచ్చినట్టు రసం మీరిద్దరు, లేకపోతే ఎందుకు చెప్పురి. ఇక జనం ముచ్చటంతా అటు పక్కకు పెట్టి ఈయన తీసిన ఇంతలావు సినిమా అని దాని మీదకి వెళ్ళి ముచ్చటంతా నడిపిస్తున్నాడు జగన్ రెడ్డి. భలే సుఖమైన పిల్లగానివే ఉన్నావు అసలు నువ్వు ఏపీకి.
ఏపీ వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె కొనసాగుతూనే ఉన్నది. మా సమస్యలు సర్కారు పరిష్కరించాలా, మేమంత అగ్వ కనబడుతున్నామా అని చెప్పి మొత్తం మీద బగ్గుమంటున్నారు అనుకోరాదుర్రి. ఇగల సమస్యలు సర్కారు పరిష్కరించాలని చెప్పేసి గత పద్దెనిమిది రోజుల కాంచెలి సమ్మె చేస్తూనే ఉన్నారు. విజయవాడ ధర్నా చౌకులో అంగన్వాడీ వర్కర్లు నిరాహార దీక్ష చేపట్టిండ్రులా. అంగన్వాడీలకు కార్మిక సంఘాలు మద్దతు తెలిపినాయి. సర్కారు అంగన్వాడీ వర్కర్ సమస్యలు పరిష్కరించకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని సర్కార్ని హెచ్చరిస్తున్నారు అనుకోరాదుర్రి. ఇక చూడుర్రి ఎట్లున్నదో కథ.
రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడంలా నాలుగు సార్లు కార్మిక సంఘాలతో, అంగన్వాడీ యూనియన్లతో చర్చలు నడిపారు. కానీ ఆ చర్చల్లో ఎటువంటి పురోగతి లేదు. ప్రతి చర్చలో ఏదో ఒక డిమాండ్ పరిష్కరించాలి. పెట్టింది పదకొండు డిమాండ్లు, పది డిమాండ్లు ఆమోదించామని చెప్పారు. ఈరోజు కనీస వేతనం అడుగుతున్న ఇరవై ఆరు వేల రూపాయలు, దాని మీద మీ జీతాలు పెంచలేము, మా ప్రభుత్వం వచ్చేదాకా మళ్ళీ ఆగండి అంటా ఉన్నారు. అయ్యా ప్రభుత్వం వదినా కదా, మూడు మాసాల తర్వాత మాట్లాడదామని చెప్తా ఉన్నాడు, పరిశీలిస్తామని చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అమలు చేస్తా ఉంది, పద్దెనిమిది వేలు కనీస వేతనం చేస్తా ఉంది. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కనీసం పెంచినటువంటి పరిస్థితి ఉంది. పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో అంగన్వాడీలు లక్షా మూడు వేల మంది మొక్కవోని ధైర్యంతో సమరశీలంగా పోరాడుతా ఉన్నారు. ఇప్పటికైనా చర్చలు పిలిచి సమస్యని సామూహికంగా పరిష్కరించాలని చెప్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముట్టడికి కూడా సన్నద్ధమవుతామని తెలియజేస్తాం.
అది చూసిర్రు కదా ఎట్లున్నదో, పద్దెనిమిది రోజుల కాంచెలి సమ్మె చేస్తూనే ఉన్నారు. మరి ముందొక మాట వెనుకొక మాట, అయినా మాట మీద నిలబడితే మంచిగానే ఉండు, ఏపీ ఎప్పుడో బాగుపడేది. ఇచ్చిన మాట గిట్ల చెప్పి ఇక అయిపోయినాకట మర్చిపోవుడే జగ్గులకు తెలిసిన ముచ్చట్నాయి. లేకపోతే గా పొద్దు ఎంత మాట్లాడిండు, గదవాళ్ళకు చేతులు పెట్టి నెత్తి మీద చేతులు పెట్టి ఒక అక్కకు ఒక చెల్లెకు వాళ్ళకు వీళ్ళకు అని అవన్నీ మొత్తం నీళ్ళ మీద రాతలు గాల్లె కోటలు గట్నే అయిపోయినాయి అన్నట్టు. ఇక గీలైతే సమ్మె చేస్తూనే ఉన్నారు, మా డిమాండ్లన్నీ నెరవేర్చేదాకా గిట్లనే ఉంటాం గమాండిగా.